ఈ నెల ఇరవై ఏడవ తారీఖున జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ఇప్పటివరకు మనం విద్యార్థుల్ని, విద్యావంతుల్ని కలవడం జరిగింది. దాంతోపాటు హుజూర్నగర్ నియోజకవర్గంలో నియోజకవర్గపు ఎంపీపీ గూడెపు సీనన్న మన దగ్గర ఉన్నారు. వారి మాట తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. మీరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉత్తమ్ గారు ఆదేశాల మేరకు, మంత్రి గారి ఆదేశాల మేరకు ప్రచారం చేస్తున్నారు, ఇల్లు తిరుగుతున్నారు. అసలు మన నియోజకవర్గంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో Congress పార్టీ అభ్యర్థికి ఎంత మెజార్టీ ఇవ్వబోతున్నారు, ఎట్లా ఉందన్న ప్రచారం?
అన్న, ఇప్పటి వరకు నేను హుజూర్నగర్ మండల కేంద్రంలో అనేక గ్రామాలు తిరిగా. ఇప్పుడు ఇప్పుడే మన వారి Mallanna టీం నుంచి కొంతమంది అబ్జర్వర్ వచ్చారు. మా మండల పార్టీ అధ్యక్షులు గారు కానీ నేను కానీ కొంతమంది ఏపల సింగారం, ఇక్కడ హుజూర్నగర్లో హెడ్ క్వార్టర్లో రిటైర్ టీచర్లు, రిటైర్ ఉద్యోగస్తులు, మొత్తం మేధావి వర్గాలందరినీ కూడా కలవటం జరిగింది ఇప్పుడే మన బిల్డింగ్లో. వారు కూడా వారు కూడా ఒకటే చెప్తున్నారు, teenmar mallanna అనేటోడు ప్రశ్నించే గొంతు. అందులో ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి నాయకత్వంలో వారి సూచనల మేరకు ఇక్కడంతా కూడా Congress పార్టీకి తీన్మార్ Mallanna కి ఓటేయాలని ఏకగ్రీవంగా తీర్మానాలు కూడా చేసుకోవడానికి జరిగింది. అంతేకాకుండా teenmar mallanna అనే మనిషి ఒక మంచి ఒక లీడర్, ఆయన ప్రశ్నించే గొంతు. సరే, ఇవ్వాలంటే Congress పార్టీ అధికారంలో వచ్చింది, Congress లీడర్లు కానీ ఇంతమంది మేధావులు కానీ అందరూ కూడా బయటికి వెళ్ళారు. గతంలో తీన్మార్ Mallanna కి ఈ ఏ అధికారం లేనప్పుడు, ఏ జనం ఏ ఒక్క కార్యకర్త కూడా బూత్ లెవెల్ కూడా లేనప్పుడు, అప్పుడు టీఆర్ఎస్ పార్టీ అధికారం నుండి పల్లా రాజేశ్వర రెడ్డి గారు వేల కోట్లు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎమ్మెల్సీ కోసం ప్రచారం చేసినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి మేధావి వర్గం కానీ, చదువుకునే పిల్లలు కానీ, విద్యావంతులు కానీ అందరూ కూడా తీన్మార్ Mallanna ని ప్రాధాన్యత ఫస్ట్ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించుకోవడం కొరకు ప్రయత్నం చేశారు. కానీ దురదృష్టవశాత్తు తీన్మార్ Mallanna గెలుస్తారని అనుకున్నాం మేము కూడా. ఆ రోజు ఏ పార్టీ అండ లేకుండా teenmar Mallanna గెలుస్తున్నాం. కానీ కొద్ది పొరపాట్లు వాళ్ళ డబ్బు ప్రలోభ పెట్టి మన పల్లా రాజేశ్వర రెడ్డి గారు గెలిచారు.
అన్న, మరి ఈసారి కూడా బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, మీరు అన్నట్టు ప్రలోభాలకు తెరలేపుతున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తున్నారు, ఏ విధంగా అడ్డుకుంటున్నారు?
కానీ ఒక్కటే సార్, మేము మేము సరే నేను పార్టీ పరంగా మాట్లాడలే, ఒక తీన్మార్ Mallanna కు ఒక అభిమానిగా మాట్లాడుతున్నా. ఇవాళ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ, కేంద్రంలో అధికారం ఉన్నటువంటి బీజేపీ పార్టీ కానీ తీన్మార్ Mallanna ని టచ్ కూడా చేయలేరు. ఎందుకు చెప్తున్నంటేనా, ఇవాళ Congress పార్టీ అధికారంలో రావడం కొరకు teenmar Mallanna అనేక చేసిండు. అంతేకాకుండా ఇవాళ ప్రభుత్వంలో ఉండి కూడా కేసీఆర్ గారిని కానీ, కేసీఆర్ గారు వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతిని కానీ ఎంతోమందిని ఎండగట్టినటువంటి నాయకుడు teenmar Mallanna. అటువంటి ఆయన నాయకుడు ప్రజల గుండెలు, మా గుండెలలో ఉండు teenmar Mallanna. ఇవాళ నేను వ్యక్తిగా చెప్పట్లేదు, పార్టీ పరంగా చెప్పట్లేదు. teenmar Mallanna అంటే ప్రతి ఒక్క పేద కుటుంబంలో ప్రతి ఒక్క నిరుద్యోగ కుటుంబంలో ప్రతి ఒక్క విద్యావంతుని మనసులో తీన్మార్ Mallanna ఉన్నాడు.
మూడు
అందుకొరకని తీన్మార్ Mallanna కి ఆయన సొంతంగా కాకుండా కూడా ఇవాళ Congress పార్టీ అధిష్టానం కూడా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు కూడా గుర్తించి ఇవాళ తీన్మార్ Mallanna కి టికెట్ ఇచ్చారు. ఇవాళ టికెట్ ఇచ్చారంటే రేపు రాజ్యాంగ పరంగా వాళ్ళకు ఉద్యోగస్తులకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానీ, వారి జీతభత్యాలు కానీ, ఇవాళ నిరుద్యోగులకి ఎవరైతే నిరుద్యోగులు వాళ్ళ నిరుద్యోగాలకి ఉద్యోగాలు ఇప్పించే దాంట్లో కానీ ఇవాళ గ్రూప్ వన్ ఎగ్జామ్లలో ఇంత దారుణం ఉంటుందా సార్? గ్రూప్ వన్ ఎగ్జామ్లో రెండు సార్లు కూడా ఫెయిల్యూర్. ఇవాళ ప్రభుత్వం సిగ్గు, ఇంకా కేసీఆర్ కేటీఆర్ ప్రచారం చేస్తున్నారు, సిగ్గు శరం ఉండాలి హరీష్ రావు గారు కూడా నేను కోరుతున్నా. ఇవాళ పిల్లల నోట్లో ఎంతోమంది పిల్లలు పేద నిరుపేదలైనటువంటి వాళ్ళు కూలీనాలు చేసుకొని పిల్లల్ని ఇన్స్టిట్యూట్లలో పెట్టి చదివిస్తే గ్రూప్ వన్ రద్దయిందంటే ఎంతోమంది బాధపడి ఆత్మహత్యలు చేసుకునే దాకా పోయారు సార్. ఈ యొక్క శాపం గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి కాదా? దాన్ని ప్రశ్నించినందుకు తీన్మార్ Mallanna పై అనేక రకమైనటువంటి దాడులు చేసారు. అటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలనని ఇక ఉండదు. ఇవాళ బీజేపీ అనుకుంటారు, బీజేపీ బీజేపీ అంటారు. బీజేపీ అయితే మా ప్రాంతంలోనే ఉన్నటువంటి ఇవాళ ఖమ్మం జిల్లా కావచ్చు, ఉమ్మడి నల్గొండ జిల్లా కావచ్చు, వరంగల్ జిల్లా కావచ్చు, మీరే చూసిన పోయినటువంటి ఎన్నికలలో క్లీన్ స్వీప్గా మొత్తం Congress పార్టీకి ఓటేసారు. ఎందుకు వేసారు సార్? ఇదంతా ప్రజాభిమానం. గతంలో ఉన్నటువంటి పరిపాలన చేసినటువంటి నాయకత్వంలో ఉన్నటువంటి నాయకులే ఈ యొక్క రాష్ట్రాన్ని అనేక రకాలుగా దోసుకున్నారు. అటువంటి దోసుకున్నటువంటి ప్రభుత్వానికి ఏ ప్రభుత్వం ఎలా బీజేపీ ప్రభుత్వం కూడా అది ఇప్పుడు మతతత్వ పార్టీ, ఇవాళ ఇదంటారు, ఇవాళ రామ మందిరం అంటారు, అదంటారు ఇదంటారు, రకరకాలైనటువంటి.
అన్న చివరిగా చెప్పండి, ఈ ఎర్ర ఈ ప్రలోభాలకు ఏమైనా గురయ్యే అవకాశం ఉందా ఓటర్లు?
సార్ ఒక్కటే చెప్తున్నా సార్, తీన్మార్ Mallanna కి ఓటేసే దాంట్లో అవతల ఉన్నటువంటి బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ వాళ్ళు బాగా డబ్బులున్న లీడర్లు పెట్టారు అనేది కొంతమంది ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు ఓటుకి ఐదు వేల రూపాయలు ఇచ్చినా కానీ ఒక్క రూపాయి తీసుకోకుండా తీన్మార్ Mallanna కి భారీగా ఓట్లు వేయాలనేది పిల్లలు కానీ మేధావులు కానీ ఇప్పుడే మళ్ళీ ఇప్పుడు రిటైర్డ్ ఎంప్లాయీస్ దాంట్లో మీటింగ్ పోయి సార్, వాళ్ళంతా ఉమ్మడిగా టీచర్లు వాళ్ళంతా మేధావులు అంటే మామూలుగా తీన్మార్ Mallanna కి అందరం ఓట్లు అయిపోయాలి, మనందరం నియోజకవర్గ స్థాయిలో మీటింగ్ పెట్టాలని వాళ్ళు కూడా చెప్పారు. అది ఎన్ని డబ్బులు ఇచ్చినా కానీ తీన్మార్ Mallanna ని భారీ మెజార్టీ వేసి గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను సార్.
ఓకే, ఎంపీపీ గూడెపు సీనన్న చెప్పేది ఏంటంటే అవతల పార్టీ వాళ్ళు వేలు పంచని లక్షలు పంచని కానీ ఖచ్చితంగా మాత్రం ఓటు తీన్మార్ Mallanna కే పడుతుంది. ఎందుకంటే ప్రశ్నించే గొంతుక అని అందరూ తెలిసిపోయింది. ఇప్పుడే రిటైర్మెంట్ టీచర్లతో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రిటైర్మెంట్ టీచర్లతో సహా పలు సంఘాలకు సంబంధించిన ఉపాధ్యాయ సంఘాలు పలు ఉపాధ్యాయ ఉపాధ్యాయ సంఘాలు కూడా ఏకతాటిపైకి రావడం జరుగుతుంది. అందరూ కూడా ఈసారి తీన్మార్ Mallanna కు భారీ మెజార్టీతో విజయం కట్టబెడతారని వారు మనకు చెప్తున్నారు.